ఏమి నీకేం భయం లేకుండా పోతుంది? జయాభాయ్ అంటే ఎవడో తెలియదని చెప్పినాడంటనే.
అబే ఓ జయాగాడంటే వాడికే కాదు నాకు కూడా తెలియదు. ఎవడ్రా కొత్తంగాడు?
ఏయ్!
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 అన్నా, ఈ తొక్కల మీటింగ్ ఏంటో నాకు అర్థం కావట్లేదు. 1 2 3 4 5 6 6 ఉన్నారు. నువ్వు అను, నేను వెంటనే పారిపోతాను.
పారిపోతాను కూడదురా, వేసేస్తా వేసేస్తా.
ఏంద్ర వేసాడిది? నిన్నగాక మొన్నొచ్చిన బచ్చాగాళ్ళు
ఎప్పుడు వచ్చామన్నది కాదురా ముఖ్యం, ఎక్కడ కొరికామన్నది ముఖ్యం.
ఏంద్ర కొరికేది నా కాయ? వా ఎమ్మిని కొరుకు.
నో.
పుట్టేగాడా గబ్బు నా కొడక, పోలీసు వాళ్ళు అనుకుని ఉరుకులాడితేమే.
రేయ్, ఈసారి మాత్రం ఆ అమ్మాయి తప్పించుకోకూడదు.
పండు, పండు, ఏంటి ఏం చేస్తున్నావు నువ్వు ఇక్కడ?
కనపడతలేదా? పని చేస్తున్నాను.
ఇలాంటి వెధవల దగ్గర పనిచేసేవాడివి మమ్మల్ని అందరినీ ఎందుకు మార్చావు?
సువర్ణ, విషయం తెలియకుండా మాట్లాడుకో. జరిగింది ఏంటంటే,
నాకంతా తెలుసు. నిన్ను ఇష్టపడ్డాను కదా అని నేనేం చేసినా ఊరుకుంటుందనుకుంటున్నావేమో. చూడు, చావనైనా చస్తాను గాని ఇలాంటి వెధవల దగ్గర పనిచేస్తే ఒప్పుకోను, గుర్తుంచుకో.
సువర్ణ
నువ్వు ఉండరా, నేను మాట్లాడతాలే.
పండనా పండనా, మమ్మల్ని అన్నిసార్లు వెధవల్ని చేసి వెళ్ళిందే ఎవరు ఆ అమ్మాయి?
నన్ను చేసుకోవాలనుకున్న అమ్మాయి.
మరి మన ఇంట్లో ఉన్న ఇలియానా?
నేను చేసుకోవాలనుకున్న అమ్మాయి.
అంత కన్ఫ్యూజింగ్గా ఉందే, ఏ విధమని అడగాలి? అనయా, అనయా,
ఏరా, అమ్మాయి దొరికిందా?
అది సరే కానీ నువ్వు చేసుకోవాలనుకుంటున్న అమ్మాయిని చేసుకుంటావా, లేకపోతే నిన్ను చేసుకోవాలనుకుంటున్న అమ్మాయిని చేసుకుంటావా?
ముందు నీ మీద చేయి చేసుకుందాం అనుకుంటున్నా. పోరా, ముందు అమ్మాయి ఎక్కడ ఉందో వెతకండి.
ఎటు ఎటు ఇటా?
పోడే ఇటు రాస్కెల్స్.
ఇంకా లాభం లేదురా, జరిగిందంతా మీ చెల్లి చెప్పేద్దాం అనుకుంటున్నాను.
ఒరే, దాని గురించి తెలియక ఇలా మాట్లాడుతున్నావు. అది చెడ్డీలేసుకుని అమ్మ నాన్న ఆడుకునే రోజుల్లో ఓ కుర్రోడు తనతో ఆడుకుంటాను రమ్మని పిలిచాడు. సరే అని ఇది వెళ్ళింది. తీరా వెళ్ళేసరికి వాడు రాకపోయేసరికి కోపం వచ్చి వాడి ఇంటికి వెళ్ళి వాడిని బయటికి పిలిచి ఓ ఇటుకి రాయి తీసుకుని బెడేల్ మన నెత్తి మీద కొట్టింది. దాంతో వాడు శ్మశానానికి, ఇది 7 ఏళ్ళు బోస్టన్ స్కూల్కి వెళ్ళింది. చూడు, అలా పొదునెక్కిన బ్లేడ్లా పెరిగిన నా దొంగ నా చెల్లితో నువ్వు నిశ్చితార్థం దాకొచ్చావు. ఇప్పుడు సడన్గా జరిగిన విషయం చెప్పేసావనుకో, అప్పుడు నా చెల్లి పండు పర్లేదు పండు, ఎస్ఐ కట్టాల్సిన డబ్బులు నేను కడతాను, మీరిద్దరు ఏ ఊటియో కొడైకెనాల్ వెళ్ళి చేసుకోండి అంటుందనుకున్నావా? ఇద్దరిని కలిపి పొడిచేస్తుంది. ఇదిగో, పరిస్థితులు సర్దుమణిగే వరకు మీరు కామ్గా ఉండండి, జరగాల్సింది నేను చూసుకుంటాను. ఎక్కువ ఆలోచించుకోండి, నడవండి.
పద.
రండి రవికర్మ గారు రండి, ఆహ్వానం ఆహ్వానం రండి.
What is this?
అమ్మో,
ఇదేంటిదే మాకు welcome చెప్పడానికి రెడ్ కార్పెట్ ఏర్పాటు చేయలేదటే?
అదా రెడ్ కార్పెట్లంతా రెడ్ లైట్ ఏరియాలో ఫంక్షన్ ఉంటే అక్కడ పంపించారట. మీరు బొమ్మ దించగానే నేను మిమ్మల్ని డైరెక్ట్ గా అక్కడికే తీసుకెళ్తాను, రెడ్ కార్పెట్ మీద.
ఏంటి రెడ్ కార్పెట్ అక్కడ ఏర్పాటు చేసినావా?
అవును.
ఎవరిని?
అన్నా ఈడోడానా?
నోర్ముయ్. ఆయన ఎవరు అనుకుంటున్నావు? రవి కర్మ అని గొప్ప పెయింటరు. తన చేత్తో దింపని ఫిగర్ లేదు.
ఓ బ్రోకరా?
నోర్ముయ్, బయటకెళ్ళండి, బయటకెళ్ళండి. సార్,
ఎవరన్నా ఇతను?
ఈయన రవి కర్మ అని గొప్ప పెయింటరు.
ఆహా,
నన్ను కొట్టించి తప్పించుకున్న ఆ పిల్ల నాకు పాటలు పాటలుగా గుర్తుకొస్తుంది. నాకు గుర్తుకొచ్చే పాటలు ఈయనకి చెప్తే ఆయన బొమ్మ ఇట్టే గీసేస్తాడు. మనం ఆ పిల్లని అట్టే పట్టేసుకుంటాము. అయ్యా, నీకేంటి అలా చెమటలు పడుతున్నాయి?
అదా గాలి అడక.
ఆ కరెక్ట్ కరెక్ట్. సరే, నువ్వు వెళ్ళి కాఫీ పట్టరా.
సరే.
ఇద్దరికి.
అలాగే.
రవికర్మ గారు, మొదలెడదామా? ఇంకా చెప్పందే ఏం గీస్తున్నారు?
చెప్పుకో.
ఆమె కళ్ళు ఆకాశంలో నక్షత్రాలు.
ఏంటి అంత చిన్నవా?
ఆ ముక్కు కరెక్ట్గా గీస్తున్నావా?
నువ్వు కరెక్ట్గానే చెప్తున్నావా?
నేను కరెక్ట్గానే చెప్తున్నాను. నువ్వు కరెక్ట్గా గీయకపోయావనుకో, నీకు కరెంట్ పెట్టవలసి వస్తుంది. అర్థమైందా?
అయ్యి బాబా, బొమ్మ అయిపోయినదే.
హలో అన్నయ్య, మనకు కావాల్సిన ఫిగర్ దొరికింది.
ఆ చెప్పరా తమ్ముడు. అలాగా? రే పండు, తిప్పురా బండి.
అన్నా
ఎక్కడ్రా ఎక్కడ్రా అమ్మాయి తెచ్చారా?
అన్నయ్య, బొమ్మ గీయించాను చూడు.
ఆడికేంటైందంటే
<laughs> బొమ్మ చూశాడుగా, అమ్మాయి అందానికి అన్న తల తిరిగిపోయింది. అందుకే తల బాదుకుంటున్నాడు.
వేసిందెవరు?
చెప్పింది ఎవరు?
ఈడేంట్రా మన ఇంట్లో ఉన్న అమ్మాయి బొమ్మ గీయించాడు?
అదే అన్న, నీకు తెలుసు కదా పాపం కొద్దిగా మెంటల్.
ఇంట్లో ఉన్న అమ్మాయ్యా? కరెక్టే. ఒరే రవికర్మ, ఏంట్రా నాకు ఈ కర్మ, ఈ అమ్మాయి బొమ్మ గీసావు?
నాన్నటి చేసినానా? నువ్వెవరిని చెప్తా వాళ్ళని గీసినానా?
నానేటి చెప్పినాను? ఇంట్లో ఉన్న అమ్మాయి బొమ్మని గీయమని చెప్పినానా?
చెప్పనేదాటే ఫేస్ ఇలాగ ఉంటుంది, కళ్ళు ఇలాగ ఉంటాయి, పోలికలు చెప్పనేదా?
ఏంట్రా ఆడు చెప్పేది, నువ్వు గీసేది నీ అబ్బా.
అయ్య బాబాయ్, ఇదేంటిదే మధ్యలో నాన్న దొరికిపోయినట్టే.
వేసేయండి కొడుకులు. నువ్వు కూడా పోయి కొట్టురా.
రేయ్ రేయ్ జయాబాయ్ ఆగరా, ఆగరా జయాబాయ్, కొరుకుతా.
అమ్మో ఈడొస్తాడు రావు, ఎడబడతాడు కొడుకుతాడు గబ్బు నా కొడుకు.
రేయ్ చంపేస్తాను రై సార్ వచ్చారంటే. జస్ట్ శాంపుల్ ఇచ్చేయండి రా, శాంపుల్.
మెంటలోడు, వాళ్ళ మనిషిని కొట్టమంటే మన మనుషులు కొట్టేశాడు.
కుమ్మేశాడన్నా.
సారీ పండన్న, చీకట్లో ఫోటోలు కనపడలేదు.
నీ బొంద నువ్వు నోర్మోయ్. ఇంతకీ వాడు మన మీద ఎందుకు అటాక్ చేసినట్టబ్బా?
ఇంకెందుకు, ఈ అమ్మాయి కోసమే.
ఈ అమ్మాయి కోసమా?
అదేనా ఆ షేక్కి అప్పచెప్పాల్సిన అమ్మాయి ఈ అమ్మాయి అనుకొని వచ్చుంటారేమో అని నా డౌటు.
పండు, ఈ అమ్మాయి ఇక్కడ ఉండటం అంత మంచిది కాదు. వెంటనే వాళ్ళ ఇంటికి పంపించేసాయి.
నేను అదే అనుకున్నాను
Very good.
వజ్రోత్సవాలని చూసొచ్చి లెజెండ్కి సెలబ్రిటీకి తేడా ఏంటని అడిగానంట నీలాంటోడు. వీళ్ళ ఫాదర్ పెద్ద ఫ్యాక్షనిస్ట్. వీళ్ళ ప్రేమను ఒప్పుకోకే కదా మన దగ్గర తీసుకొచ్చింది.
ఒప్పుకోకపోవడానికి వాడేవాడరా పండు?
అన్న.
పొద్దున్నే ఈ అమ్మాయిని వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి వాళ్ళ నాన్న కన్వర్ట్ చేసి వాళ్ళ ఇంటి దగ్గర దింపొద్దాం.
సరే, Good night.
Good night. Good night. నువ్వురా.
Good night.
నువ్వు లోపలికి వెళ్ళు.
చంపేస్తాను వెదవాళ్ళు ఇంకోసారి వచ్చారంటే.
అన్నా అన్నా, వాళ్ళు పోయి అర్ధ గంట అయిందన్నా, నువ్వు పోయి వండుకో అన్నా, మమ్మల్ని చంపుతున్నావు.
ఓహో పద పండన్న, కలిసి పడుకుందాం.
నడు రాబాయ్.
చిచి అవతలకెళ్ళే. పద్మ, నువ్వు ఇక్కడే ఉండు, నేను మాట్లాడి తీసుకెళ్తాను.
సరే.
సార్, మీరు మా ఇంటికి రావడం ఏంటి సార్?
అమ్మాయి తండ్రి నువ్వేనా?
ఈయనే అన్న.
వీడేంట్రా పెద్ద ఫ్యాక్షనిస్ట్ అన్నావు, మనల్ని చూడగానే అతి వినయంగా చేతులు కట్టుకుని నిలబడ్డాడు.
అందుకే నిన్ను సినిమాలు చూడమనేది. ఇంటర్వెల్ బిఫోర్ దాకా ఫ్యాక్షనిస్టులంతా ఇలాగే సైలెంట్గా ఉంటారు. కరెక్ట్గా ఇంటర్వెల్ బ్యాంక్లో కలెక్టరో కమిషనరో వచ్చి వీళ్ళకి దండం పెట్టేసరికి ఫ్లాష్ బ్యాక్ మొత్తం రివీల్ అవుతుంది.
ఆహా, అలాగా. నీ పేరేమిటో?
గంగులు అంటారండి.
గంగులు గారు, మా పండు మీ అమ్మాయిని చాలా ఇష్టపడుతున్నాడు. ప్రేమికులను విడదీయటం కరెక్ట్ కాదండి.
అంటే పెళ్లి చేసుకున్నాకే ఎడదీయాలంటారండి.
అప్పుడు మనం విడదీయవలసిన అవసరం లేదు, వాళ్ళే విడిపోతారు. అన్న వైఫ్ మా వదిన జంపుగా.
నువ్వు నోర్మోయ్. చూడండి, వీడు నా మనిషి. వీళ్ల ప్రేమను కాదనకండి. పెళ్లికి అయ్యే ఖర్చు కూడా నేనే భరిస్తాను. మిగతా విషయాలు తర్వాత మాట్లాడుకుందాం. పద రేయ్, అమ్మాయి లోపల తీసుకురా.
అలాగే అన్న.
పదండి.
గంగులు గారు, మీ దగ్గర బాంబులు ఏమైనా ఉన్నాయా?
ఏంటి ఎన్ని కావాలంటే?
మచ్చుకోటు చూపించండి.
సరిపోతాయా ఇంకా వదలనా?
వద్దు, మీ దగ్గరే ఉంచుకోండి.
నాన్నా, ఏం జరుగుతుంది ఇక్కడ? వాళ్ళంతా ఎవరు?
నీ పెళ్లి గురించి మాట్లాడడానికి వచ్చారమ్మా.
రా.
ఈ అమ్మాయి ఎవరు?
ఈ అమ్మాయి
నేను చెప్తాను. అమ్మాయి మన పండు మరదలు. పాపం ఒక అతన్ని ప్రేమించి మోసపోయిందంట. అతను జగ్గుబాయ్ మనిషి అని తెలిసింది. ఆయన ఎలాగైనా సరే పట్టుకొని తనకిచ్చి పెళ్లి చేయాలని మన పండు జగ్గుబాయ్ దగ్గర పనిచేస్తున్నాడు. అప్పటి వరకు తను ఇక్కడే ఉంటుంది. ఏం పండు మాట్లాడవేంటి?
సేమ్ డైలాగ్ నాది కూడా.
సువర్ణ, తన లోనకి తీసుకెళ్ళి
పది.
రండి.
లోనకి వెళ్దాం.